మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో జరిగిన ఘటనపై మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి స్పందించారు. కొందరు వ్యక్తులు వారి స్వార్థ రాజకీయాల కోసం విద్యార్థుల భవిష్యత్తు చెలగాటలు ఆడుతున్నారని, విద్యార్థులను రెచ్చగొట్టి రాజకీయం చేస్తున్నారంటూ మండిపడ్డారు. తాము రూల్స్ ప్రకారమే వ్యవహరిస్తున్నామని, ఎవరికీ అన్యాయం చేయమన్నారు. విద్యార్థులు తమ అంతట తాము వచ్చి రిక్వెస్ట్ పెట్టుకుంటే తాము చేసే ప్రయత్నం చేస్తామన్నారు.
ఇప్పుడే గమనించండి, దీనికన్నా ముందు ఎప్పుడు ఇట్లాంటి రౌడిజం మన దాంట్లో జరగలేదు. ఇప్పుడు ఎందుకు జరగాలి? నేను అడిగేది ఒక ఇన్స్టిట్యూషన్ లో డీటైన్మెంట్ లేకపోతే స్టూడెంట్స్ ప్రాబ్లము ఉంటే ఉంటే అది కూడా ఒకటి ఇద్దరు కాదు. మనం we have ocean of students, seventy thousand students, ఏదో ఒకటి బాధ ఖచ్చితంగా ఉంటుంది. బట్ దీనికి ఒక పాలిటికల్ ఎజెండా చేయకుండా, ఒక రౌడిజం మీద చేయకుండా, పిల్లలు వేరే పిల్లలు కూడా చదువుకుంటున్నారు. వాళ్ళు డీటైన్ చేసిన మంది ఎంత, ఒక twenty twenty two people ఉన్నా కూడా there are other students who are meritorious.
Twenty one twenty two.
ఇది మొత్తం విద్య బుద్ధి ఇచ్చే సంస్థ. We are not doing any illegal work over here. Agriculture sciences లో more than two thousand people are already studying. అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి, ఫ్యాకల్టీ ఉన్నారు, మా సార్ ఉన్నారు. వాళ్ళు చదువుకునే కాదా? అంటే డీటైన్ చేసిన మాత్రంకి మొత్తం యూనివర్సిటీ మనం మనం బేకార్ అయిపోయిందా? మీరందరూ ఇప్పుడే గమనించండి.